కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారి అనుమతి మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో పల్లె పల్లె తిరుగుతూ ఈరోజు మన పట్టణానికి ఐజా మండల కేంద్రానికి రావడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమంలో, ప్రజా విజయోత్సవ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల అధికారులకి ప్రతి ఒక్కరికి, ఎంఆర్ఓ గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కళాభివందనాలు తెలియజేస్తూ ఇప్పుడు ఒక పాటతో మీ ముందుకు వస్తున్నారు, చూద్దాం.
పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ,
పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ,
అరరర పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ.
పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ,
ఆ గుడిసెల్లో అరరర గుడిసెల్లో, ఆ గుడిసెల్లో పొద్దు వడిసెనా మాయన్నల్లారా,
పొద్దు వడిసెనా మాయనల్లారా,
ఆ గుడిసెల్లో పొద్దు వడిసెనా మాయన్నల్లారా,
పొద్దు వడిసెనా మాయనల్లారా,
అరే కొలువుల జాతారొచ్చేనా మాయన్నల్లారా.
కొలువుల జాతరొచ్చెనా మాయనల్లారా,
ఆ పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ,
పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ,
పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ.
పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ,
చదువుకున్న యువకులంతా సతమతమైపోతుంటే,
చదువుకున్న యువకులంతా సతమతమైపోతుంటే,
అరే ఉద్యోగం లేక యువత బతుకు భారం అవుతుంటే,
ఉద్యోగం లేక యువత బతుకు భారం అవుతుంటే,
ఆ 10 ఏళ్ల నుండి యువత పరేషాను అవుతుంటే,
10 ఏళ్ల నుండి యువత పరేషాను అవుతుంటే,
అరే ఇందిరమ్మ ఇందిరమ్మ రాజమొచ్చెనా మాయన్నల్లారా,
ఇందిరమ్మ రాజ్యం వచ్చెనా మాయనల్లారా,
అరే ఇందిరమ్మ రాజమొచ్చెనా మాయన్నల్లారా,
ఇందిరమ్మ రాజ్యం వచ్చెనా మాయనల్లారా,
అరే ఉద్యోగం చేతికొచ్చెనా మాయన్నల్లారా.
ఉద్యోగం చేతికొచ్చెనా మాయనల్లారా,
ఆ పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ,
పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ,
ఆ గుడిసెల్లో పొద్దు వడిసెనా మాయన్నల్లారా,
గుడిసెల్లో పొద్దు వడిసెనా మాయనల్లారా,
ఆ కొలువుల జాతారొచ్చేనా మాయన్నల్లారా,
కొలువుల జాతరొచ్చెనా మాయనల్లారా,
ఆ కొలువుల జాతర వచ్చేనా మాయన్నల్లారా,
కొలువుల జాతరొచ్చెనా మాయనల్లారా,
ఆ కొలువుల క్యాలెండరు విడుదల చేసిండు చూడు,
కొలువుల క్యాలెండరు విడుదల చేసిండ్రు,
ఆ కొలువుల క్యాలెండరు విడుదల చేసిండు చూడు.
కొలువుల క్యాలెండరు విడుదల చేసిండ్రు,
ఆ ప్రతి రంగంలో నేడు ఉద్యోగం భర్తీ చేయ
ప్రతి రంగంలో నేడు ఉద్యోగం భర్తీ చేయ
ఆ సర్కారు కదిలింది సక్కనైన దారి చూప.
సర్కారు కదిలింది సకలైన దారి,
రాజీవుని రాజీవుని కలగన్నాడు మన ముఖ్యమంత్రి,
రాజీవుని కలలు కన్నాడు మన ముఖ్యమంత్రి,
ఆ యువతకు ఆదర్శమన్నాడు మన రేవంత్ అన్న.
యువతకు ఆదర్శమన్నాడు మన రేవంత్ అన్న.
ఆ పల్లె పల్లె గుడిసె గుడిసె పొడిసె నొక్క సందమామ, గుడిసెల్లో పొద్దు పడిసెనా మాయన్నల్లారా, అరే కొలువుల జాతరొచ్చేను మాయన్నల్లారా, నల్లారా కొలువుల బల జాతరొచ్చెను మాయన్నల్లారా, కొలువుల బల జాతరొచ్చెను మాయన్నల్లారా.
మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం 50,000 ఉద్యోగాలను నియామక పత్రాలని మన అందరికి కూడా తెలుసు.